డ్రైవింగ్ సమయంలో బాధ్యతతో వ్యవహరించడం ద్వారా రోడ్డు ప్రమాదాలను గణనీయంగా తగ్గించవచ్చని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఏ సిరి పేర్కొన్నారు. రవాణా శాఖ ఆధ్వర్యంలో ముప్పై ఏడవ జాతీయ రహదారి భద్రతా మహోత్సవాల్లో భాగంగా శనివారం ప్రభుత్వ సర్వజన ఆసుపత్రి లెక్చరర్ హాల్లో మెడికల్ కళాశాల విద్యార్థులు, నర్సింగ్ విద్యార్థులకు ప్రమాదాల నివారణ, గుడ్ సమారిటన్ అంశాలపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ మాట్లాడుతూ నిర్లక్ష్యం, అతివేగం, మత్తులో వాహనం నడపడం వంటి చర్యలు అమూల్యమైన ప్రాణాలను హరించేస్తున్నాయని, కర్నూలు జిల్లాలో గత ఏడాది రోడ్డు ప్రమాదాల కారణంగా మూడు వందల ముప్పై మంది మృతి చెందగా ఏడు వందల పంతొమ్మిది మంది గాయపడ్డారని కలెక్టర్ తెలిపారు. ఈ ప్రమాదాల్లో మరణించిన వారిలో పద్దెనిమిది నుండి నలభై సంవత్సరాల వయసు గల యువకులే అధికంగా ఉన్నారని పేర్కొన్నారు. ఈ వయసు వారి కుటుంబాలకు, సమాజానికి, దేశానికి అత్యంత విలువైన సంపద అని కలెక్టర్ అన్నారు. రోడ్డు ప్రమాదాలకు ప్రధాన కారణాలుగా అతివేగం, ఓవర్ స్పీడ్, మత్తులో వాహనం నడపడం, డ్రంక్ అండ్ డ్రైవ్, ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ ధరించకపోవటం, కార్ డ్రైవర్లు సీట్ బెల్ట్ ధరించకపోవటం వంటి అంశాలే కారణమవుతున్నాయని తెలిపారు. ఈ చిన్న నిర్లక్ష్యాలే పెద్ద ప్రమాదాలకు దారితీస్తున్నాయని స్పష్టం చేశారు. ప్రతి ఒక్కరూ తమ గమ్యస్థానానికి కనీసం పది నిమిషాల ముందుగా బయలుదేరే అలవాటు చేసుకుంటే అతివేగం తగ్గించి ప్రమాదాలను నివారించవచ్చని కలెక్టర్ సూచించారు. ఇటీవల కర్నూలు జిల్లా కల్లూరు మండలం చిన్నటేకూరు వద్ద జరిగిన ప్రమాదం తనను తీవ్రంగా కలచివేసిందని పేర్కొంటూ ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ప్రతి ఒక్కరూ బాధ్యతతో వ్యవహరించాలని పిలుపునిచ్చారు. మత్తులో వాహనం నడపవద్దని, ఇతరుల ప్రాణాలతో పాటు తమ జీవితాన్ని కూడా ప్రమాదంలో పడవేయొద్దని కలెక్టర్ హెచ్చరించారు. రోడ్డు ప్రమాదం జరిగితే ప్రమాదం జరిగిన తొలి గంట గోల్డెన్ అవర్ లోపు బాధితులను ఆసుపత్రికి చేర్చడం ద్వారా ప్రాణాలు కాపాడవచ్చని తెలిపారు. అలా సహాయం చేసిన వారికి కేంద్ర ప్రభుత్వం రహవీర్ గుడ్ సమారిటన్ పథకం కింద ఇరవై ఐదు వేల నగదు ప్రోత్సాహం అందజేస్తారని తెలిపారు. సహాయం చేసిన వారి వ్యక్తిగత వివరాలు వెల్లడించాల్సిన అవసరం లేదని, వారికి పూర్తి రక్షణ కల్పిస్తుందని ప్రభుత్వం స్పష్టం చేసిందని తెలిపారు. ద్విచక్ర వాహనదారులు నడిపేవారు ఖచ్చితంగా హెల్మెట్ ధరించాలని, అలాగే కార్లు నడిపేవారు తప్పనిసరిగా సీట్ బెల్ట్ పెట్టుకోవాలని కలెక్టర్ ఆదేశించారు. ప్రభుత్వం విధించిన రోడ్డు భద్రతా నియమాలను ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా పాటించాలని కలెక్టర్ సూచించారు. సమిష్టి బాధ్యతతో రోడ్డు భద్రతపై అవగాహన పెంచుకుంటూ ముందుకు సాగితే ఈ ఏడాది కనీసం యాభై శాతం వరకు రోడ్డు ప్రమాదాలను తగ్గించవచ్చని కలెక్టర్ ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ శాంతకుమారి మాట్లాడుతూ రోడ్డు ప్రమాదాలు ఎక్కువగా వాహనదారులు ట్రాఫిక్ నిబంధనలు పాటించకపోవటం, నిద్ర లేకుండుట ప్రధాన కారణాలని తెలిపారు. ఈ అంశాన్ని దృష్టిలో ఉంచుకుని ప్రభుత్వం జనవరి ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ముప్పై ఏడవ జాతీయ రహదారి భద్రతా మహోత్సవం నిర్వహిస్తున్నదని తెలిపారు. ఈ ప్రచార కార్యక్రమంలో భాగంగా జిల్లాలోని ఆటో, లారీ, ద్విచక్ర వాహనదారులతో పాటు విద్యార్థులకు రహదారి భద్రతపై అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని పేర్కొన్నారు.
రహదారి నిబంధనలు ఖచ్చితంగా పాటిస్తే ప్రమాదాలను నివారించి ప్రాణాలను కాపాడుకోవచ్చని ఆమె స్పష్టం చేశారు. ఈ సందర్భంగా జీజీహెచ్ సూపరింటెండెంట్ డాక్టర్ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ, గోల్డెన్ అవర్లో ప్రథమ చికిత్స, రక్తస్రావ నియంత్రణ, అత్యవసర వైద్య సేవలు అందించగలిగితే మరణాల శాతం గణనీయంగా తగ్గుతుందని తెలిపారు. గుడ్ సమారిటన్ చట్ట ప్రకారం ప్రమాద బాధితులకు సహాయం చేసిన వారిని ఎటువంటి చట్టపరమైన ఇబ్బందులు ఉండవని, ప్రజలు ధైర్యంగా ముందుకు వచ్చి ప్రాణరక్షణలో భాగస్వాములు కావాలని ఆయన పేర్కొన్నారు. ఆర్టీఓ భరత్ చౌహాన్, ఎంవీఐ బాబు కిషోర్లు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా రహదారి సూచనలు, గుర్తులు, ప్రమాదాలు జరగటానికి కారణాలు వివరిస్తూ వీడియోలు ప్రదర్శించి వివరించారు. హెల్మెట్ వాడటం, సీటు బెల్ట్ వినియోగం చేస్తామని ప్రమాణం చేయించారు. అనంతరం ముప్పై ఏడవ జాతీయ రహదారి భద్రతా మహోత్సవాలు రెండు వేల ఇరవై ఆరు సంబంధించి రహవీర్ గుడ్ సమారిటన్ పోస్టర్ను అధికారులతో కలిసి కలెక్టర్ ఆవిష్కరించారు. సమావేశంలో medical college principal doctor Chitti Narasamma, D M H O doctor Bhaskar, administrator Sindhu Subrahmanyam, I M A ప్రతినిధి doctor Rammohan Reddy, R T O Bharat Chauhan, nursing college Venugopal, assistant M V I Babu Kishore, nursing supervisor Savitribai పాల్గొన్నారు.
వెంకటేశ్వర గారు, సూపరింటెండెంట్, గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ వారికి ధన్యవాదాలు. వారు చక్కని విషయాలు తెలియజేశారు. How to follow the road rules, తర్వాత సారు గుడ్ సమరిటన్ కాన్సెప్ట్ మీద, తర్వాత ట్రామా కేర్ మీద, మరి హెల్మెట్ తప్పకుండా ధరించాలి, సీట్ బెల్ట్ తప్పకుండా ధరించాలి, టూ వీలర్ వెళ్తున్నప్పుడు హెల్మెట్ ధరించాలి, అలాగే ఫోర్ వీలర్ వెళ్తున్నప్పుడు సార్ సొ- సొంత ఎక్స్పీరియన్స్ చెప్పారు, సీట్ బెల్ట్ ధరించడం వల్ల ఎలా సేవ నిజంగా వారికి ప్రత్యేక మరియు ఇప్పుడు శ్రీమతి ఎస్ శాంతకుమారి మేడం గారిని వారి యొక్క అమూల్యమైన సందేశాన్ని అందించవలసిందిగా కోరుతున్నాము.
నేను చెప్తాను మేడం. ఆ బేబీ బాగుంది మేడం. మైల్డ్ ఎల్ టూ కంప్రెషన్ ఉంది. షీస్ ఫైన్. అవునా, బాగుంది మేడం. ఓకే, నేను చూస్తాను.
మేడం గారికి, అలాగే డిఎంహెచ్ఓ భాస్కర్ గారికి, జీజీహెచ్ సూపరింటెండెంట్ వెంకటేశ్వర్లు సార్ గారికి, అలాగే ఇతర మెడికల్ సిబ్బందికి, ఇక్కడ విచ్చేసినటువంటి ప్రైవేట్ హాస్పిటల్స్, అలాగే గవర్నమెంట్ హాస్పిటల్ డాక్టర్స్, సిబ్బంది మరియు ఇతర నర్సు, అలాగే ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్, మీడియా మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ముప్పై ఏడవ జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాలు మనము గత జనవరి ఒకటి నుంచి నిర్వహించుకుంటున్నాము.
Sir, thank you sir.
దీని మనము ఒక నెల రోజుల పాటు ఈ కార్యక్రమాలు నిర్వహించడానికి ప్రధాన కారణం ఏమంటే, ఈ రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నటువంటి తీవ్రతను మన ఇంతకు ముందు మాట్లాడినటువంటి వక్తలందరూ మనకు చాలా వివరంగా తెలియజేశారు. గ- ప్రతి సంవత్సరము యావరేజ్ గా మన భారతదేశంలో సుమారు ఒక లక్ష నలభై వేల మంది ఈ రోడ్డు ప్రమాదాల్లో మరణిస్తున్నారు. అంటే దీని యొక్క తీవ్రతను మనము అర్థం చేసుకోవాలి. ఏ కనీసం ఏ ఒక్క యుద్ధంలో కూడా మరణించినటువంటి అంత ఎక్కువ సంఖ్యలో ఈ మరణాలు జరుగుతున్నాయి. ఈ మరణాలన్నీ కూడా ఎక్కువ మానవ తప్పిదాల వల్ల జరుగుతున్న ప్రమాదాలే. అంటే మనము వీటన్నిటిని కూడా నివారించవచ్చు. ఒక వ్యాధి కానీ ఇంకేదైనా ఆరోగ్యం బాగాలేకపోతే వాటిని మనం కొంతవరకు కంట్రోల్ చేయలేకపోవచ్చు. కానీ ఇవి మనం చేసే చిన్న చిన్న పొరపాట్ల వల్ల జరుగుతున్నటువంటి యాక్సిడెంట్స్, అలాగే మన కర్నూలు జిల్లాలో కూడా గత సంవత్సరము దాదాపు మూడు వందల ముప్పై మంది ఈ రోడ్డు ప్రమాదాల బారిన పడి మరణించడం జరిగింది. అలాగే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సుమారు ఎనిమిది వేల మంది ఈ రోడ్డు ప్రమాదాల్లో మరణిస్తున్నారు. అంటే ఈ రోడ్డు ప్రమాదాల యొక్క తీవ్రతని దృష్టిలో ఉంచుకొని మనం ఒక నెల రోజులుగా రాష్ట్ర దేశవ్యాప్తంగా కూడా ఈ నేషనల్ రోడ్ సేఫ్టీ మంత్ ని నిర్వహించుకుంటున్నాము. మనము ఈ రోడ్డు ప్రమాదాన్ని ఒకసారి గమనించినట్టయితే చాలా చిన్న చిన్న తప్పిదాలు మనము తీసుకోకుండా జాగ్రత్త పాటించినటువంటి చిన్న కారణాలే పెద్ద యాక్సిడెంట్స్ దారితీస్తున్నాయి. మన అందరికీ తెలుసు, గత అక్టోబర్ మంత్ లో ఈ చిన్న టేకూరు దగ్గర ఒక పెద్ద ఫైర్ బస్ ఫైర్ యాక్సిడెంట్ జరిగింది. దాదాపు పంతొమ్మిది మంది ఆ యాక్సిడెంట్ లో మరణించడం జరిగింది. దాని యొక్క కారణాన్ని మనం ఒకసారి పరిశీలించినట్టయితే ఇంతకు ముందు టూ వీలర్ పైన వెళ్తున్నటువంటి ఒక వ్యక్తి జస్ట్ డివైడర్ డ్రంకన్ సిచ్యువేషన్ లో అక్కడ ఉన్న డివైడర్ ని హిట్ చేసి ఆ వెహికల్ తో పాటు అక్కడ పడిపోవడం జరిగింది. బట్ ఆ వ్యక్తిని అక్కడ ఉన్నటువంటి పిలియన్ రైడరు పక్కకు తీసివేయడం జరిగింది. బట్ ఒక రోడ్డు పైన పడి ఉన్న ఒక చిన్న టూ వీలర్ ని ఒక బస్సు హిట్ చేయడం వల్ల ఇంత పెద్ద యాక్సిడెంట్ అయ్యి పంతొమ్మిది మంది చనిపోతారని ఎవరు కూడా ఊహించి ఉండరు. దీనికి ఒక చిన్న నెగ్లిజెన్స్ కారణమే. ఇందాక మన సూపరింటెండెంట్ గారు కూడా డిస్కస్ చేస్తూ చెప్పిన విషయము మనందరికీ తెలుసు. అక్కడ వెళ్తున్న ఎన్నో వెహికల్స్ పాస్ అయ్యాయి. మనం ఒక బాధ్యత గల పౌరుడిగా ఆ సిచ్యువేషన్ లో మన ఫ్యామిలీ మెంబర్స్ అయినా ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు. ఆ టూ వీలర్ ని ఎవరైనా ఒకరు హెల్ప్ చేసి పక్కకు లాగినట్టయితే ఇంత పెద్ద ప్రమాదం జరగకుండా మనం నివారించగలిగే వాళ్ళము. అలాగే ప్రమాదం జరిగిన తర్వాత చాలా మంది అక్కడ మనకు ఆ విక్టిమ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీడియాతో మాట్లాడుతూ కూడా చెప్పడం జరిగింది. ఏంటంటే చాలా మంది వీడియోలు తీస్తున్నారు కానీ ఎవరు హెల్ప్ చేయడానికి ముందుకు రాలేదు అనే విషయం. ఈ విషయం మనం అందరూ వీటిని ఎంకరేజ్ చేయడం కోసము చాలా మంది ప్రజల్లోకి ఇతరులను హెల్ప్ చేసేటువంటి ఈ గుణాన్ని ఎంకరేజ్ చేయడం కోసమని మన కేంద్ర ప్రభుత్వము ఈ గుడ్ సమరిటన్ అనేటువంటి కాన్సెప్ట్ ని తీసుకురావడం జరిగింది. ఈ ప్రమాదం జరిగిన తర్వాత గోల్డెన్ అవర్ అనేది చాలా విలువైనది. మనం ఎంత తక్కువ సమయంలో వాళ్ళని హాస్పిటల్ కి జాయిన్ చేయగలిగితే వాళ్ళని బతికించేటువంటి యొక్క ప్రాబబిలిటీ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. వీటిని ఎంకరేజ్ చేయడం కోసమని ఇంతకు ముందు ఉన్నటువంటి ఐదు వేల రూపాయల ప్రోత్సాహకాన్ని ఇరవై ఐదు వేలకు పెంచుతూ ఇంతకు ముందు ఉన్న గుడ్ సమరిటన్ అనే పేరుని రాహ్ వీర్గా మార్పు చేసి ఈ యొక్క పథకాన్ని తీసుకురావడం జరిగింది. చాలా సింపుల్ గానే ఉంటుంది. ఎవరైనా హాస్పిటల్లో ఒక వ్యక్తిని హాస్పిటల్లో జాయిన్ చేసినట్టయితే ఆ కన్సర్న్ డాక్టర్ కూడా ఆ లోకల్ పోలీస్ ఇన్ఫార్మ్ చేసినట్టయితే పోలీస్ జస్ట్ ఒక సర్టిఫికేషన్ ద్వారా ఆ యొక్క వివరాల్ని మన రోడ్ సేఫ్టీ కమిటీకి సబ్మిట్ చేయడం జరుగుతుంది. మన కలెక్టర్ గారి ఆధ్వర్యంలో వాటిని ఎంకరేజ్, వాటిని రికమెండ్ చేస్తూ మనము హెడ్ ఆఫీస్ పంపిస్తే వాళ్ళకి ఇరవై ఐదు వేల రూపాయల్ని ప్రోత్సాహకంగా అందించడం జరుగుతుంది. వీటి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, చాలా మంది రోడ్డు ప్రమాదం జరిగిన తర్వాత సరైన సమయంలో వాళ్లకు ట్రీట్మెంట్ అందక ఎక్కువ మంది చనిపోతున్నారు. ఈ మరణాలను తగ్గించాలనే ఉద్దేశంతో ఈ గుడ్ సమరిటన్ అనేటువంటి స్కీమ్ ని two thousand nineteen Motor Vehicle Amendment Act లో భాగంగా తీసుకురావడం జరిగింది. మనం ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరము, అలాగే ఇక్కడ ఎమ్మిగనూరులో కూడా ఒక యాక్సిడెంట్ జరిగింది. దాదాపు ఫైవ్ మెంబర్స్ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళు ఏదో మ్యారేజ్ డేకి మంత్రాలయం టెంపుల్ కి వెళ్తూ అక్కడ తిరిగి వస్తున్న సమయంలో night time around three o'clock కి యాక్సిడెంట్ జరిగింది. మనం రాత్రి జరుగుతున్న యాక్సిడెంట్స్ అన్నింటినీ గమనించినట్టయితే దాదాపు యాక్సిడెంట్స్ అన్ని లేట్ నైట్ జరుగుతున్నట్టుగా ఎక్కువ సంఖ్యలో మనకి రిపోర్ట్ అవుతున్నాయి. దీనికి ప్రధాన కారణం మనందరికీ తెలుసు, రాత్రి పూట్ల మన బయలాజికల్ క్లాక్ అనేది నిద్రకు ఉపక్రమిస్తుంది. ఈవినింగ్ సిక్స్ తర్వాత మనకు మెలటోనిన్ హార్మోన్ ఎక్కువ రిలీజ్ అవ్వడం వల్ల మనం న్యాచురల్ గా నిద్రపోవడానికే మన మైండ్ ప్రిపేర్ అయి ఉంటుంది. సడన్ ఒక చిన్న కళ్ళు మూసి తెరిసేంత చిన్న అజాగ్రత్త పాటించినా కూడా ఈ పెద్ద పెద్ద యాక్సిడెంట్స్ జరగడానికి కారణాలు అవుతున్నాయి. యాక్సిడెంట్స్ అనేవి ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉంటేనే మనం తగ్గించగలము. ఎవరికో జరుగుతుంది, మనకు జరగదు అని ఎవరు అనుకోవడానికి లేదు. రోడ్డు పైన ప్రయాణించేటువంటి ప్రతి రోడ్డు ప్రయాణికుడు ఎంతో వల్నరబులే. ఈ సెక్షన్ లో మనం తప్పు చేయకపోయినా ఎదుట వస్తున్న వ్యక్తి తప్పు చేస్తే కూడా మనం కూడా రోడ్డు ప్రమాదం బారిన పడడానికి అవకాశం ఉంది. కాబట్టి డిఫెన్సివ్ డ్రైవింగ్ ని మనం అందరూ కూడా అలవాటు చేసుకోవాలి. కేవలం రెండే రెండు చిన్న మనం ఒక ప్రామిస్ ని ఈ టైంలో మనం తీసుకున్నట్టయితే నెక్స్ట్ ఇయర్ ఈ పాటికి మనం ఖచ్చితంగా మనం యాక్సిడెంట్స్ యొక్క మరణాన్ని యాభై శాతం తగ్గించడానికి అవకాశం ఉంది. టూ వీలర్ పైన వెళ్ళే ప్రతి ఒక్క రోడ్డు వినియోగదారుడు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలనేటువంటి ఒక ప్రామిస్ ని తీసుకుందాం. అలాగే ఓవర్ స్పీడ్ చేయనని చెప్పేసి ప్రతి ఒక్కరూ ఈ రెండు ప్రామిసులు తీసుకున్నా సరే మనం సగానికి సగం రోడ్డు ప్రమాదాల్ని మనం తగ్గించడానికి అవకాశం ఉంది. ప్రతి ఒక్క ప్రయాణికుడు అలాగే ప్రతి ఒక్క పౌరుడు బాధ్యతగా మెలిగినప్పుడే ఈ రోడ్డు ప్రమాదాల్ని మనం తగ్గించడానికి అవకాశం ఉంది. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మనకి ఈ యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం గుడ్ సమరిటన్, దాన్ని ఈ సంవత్సరం నుంచి రహవీర్ అనేటువంటి పేరు మీద తెలియజేస్తున్నారు Minister of Road Transport and Highways వారు. సో ఆ కాన్సెప్ట్ మరి ప్రాక్టికల్ గా యాక్సిడెంట్ జరిగింది, దాని గురించి చక్కగా మా మేడం గారు వివరించారు. అలాగే డాక్టర్ వెంకటేశ్వర సార్ గారు, గవర్నమెంట్ హాస్పిటల్ సూపరింటెండెంట్ గారు కూడా తెలియజేశారు. బాధ్యతగా మనం ఎలా ప్రవర్తించాలి రహవీర్గా, అంటే గుడ్ సమరిటన్ గా అనేటువంటి వాటి గురించి చక్కగా చెప్పినందుకు ధన్యవాదాలు. మరి ఇప్పుడు జిల్లా కలెక్టర్ డాక్టర్ ఏ శ్రీ మేడం గారు, కలెక్టర్ అండ్ మెజిస్ట్రేట్ వారి యొక్క అమూల్యమైన సందేశాన్ని అందించవలసిందిగా కోరడమైనది.
ఇప్పటి వరకు చాలా మంది స్పీకర్స్ మాట్లాడారు, బట్ చాలా ఎక్కువసేపు మాట్లాడారో ఏంటో మరి మీకు కూడా బోరింగ్ గా ఉందనిపిస్తుంది. నేను టూ మినిట్స్ మాట్లాడి ముగిస్తాను. సో మెయిన్ గా ఇందాక డిటిసి గారు చెప్పారు, రోడ్ యాక్సిడెంట్స్ మనకి last year three thirty members చనిపోయారు, సెవెన్ హండ్రెడ్ సెవెన్ మెంబర్స్ injured అయ్యారు. అంటే ఒకసారి ఆలోచించుకోండి ఎంత నష్టం మనకి జరుగుతుందో. అండ్ ఇంకొక బాధాకరమైన విషయం ఏంటంటే, యాక్సిడెంట్స్ ఎప్పుడైనా జరిగేటప్పుడు ఎక్కువగా ఆ పద్దెనిమిది ఏళ్ళ నుంచి నలభై ఐదు ఏళ్ళ లోపల, అంటే ఎక్కడైతే మనం ప్రొడక్టివ్ ఇయర్స్ అంటాం వాటిని, ఆ ఆ ఏజ్ లో ఉన్న వాళ్ళు ఎక్కువగా చనిపోతున్నారు. So that is that's a great loss to the country. So అది ఎక్కువ బాధాకరమైనది. దీంట్లో మెయిన్ గా ఏంటంటే ఇప్పటికే చాలా మంది మీకు చెప్పుకుంటారు, ఓవర్ స్పీడింగ్ అవ్వచ్చు, హెల్మెట్ వేసుకోకపోవడం అవ్వచ్చు, సీట్ బెల్ట్ పెట్టుకోకపోవడం అవ్వచ్చు, లేకపోతే ఓవర్ లోడింగ్ అవ్వచ్చు. So and drunk and drive, these are the five main issues అండి. అండ్ ఇందాక జీజీ సూపరింటెండెంట్ గారు చెప్పినట్టు సీట్ బెల్ట్ వెనక్కి పెట్టుకొని చేసేవాళ్ళు కూడా ఉన్నారు. నేను మా డ్రైవర్స్ అందరికీ కూడా సీట్ బెల్ట్ పెట్టుకోవడం నేర్పించాను, ఎక్కడెక్కడ నాకు పోస్టింగ్ వస్తే అక్కడక్కడ. Because seat belt లేకపోతే ఎట్టి పరిస్థితుల్లో నేను కూర్చోలేను. Because seat belt అలవాటు అయిపోయిన తర్వాత దానంత కంఫర్ట్ ఇంకా ఏది ఇవ్వదండి. సీట్ బెల్ట్ పెట్టుకుంటే మనకు ఆ అన్ఈవెన్ రోడ్స్ మీద కూడా హాయిగా ఉంటుంది తప్ప మనం బాడీ ఎక్కువగా మూవ్ అవ్వడం అది జరగదు. కాబట్టి it will be very comfortable. Seat belt ఎందుకు పెట్టుకోరో నాకైతే అర్థం కాదు. అండ్ ఓవర్ స్పీడింగ్ కి సంబంధించి నేను ముఖ్యంగా ఒకటే చెప్తాను, ఎస్పెషల్లీ ఇక్కడ స్టూడెంట్స్ కూడా ఉన్నారు. మనం ఏదైనా పనికి స్టార్ట్ అయ్యేటప్పుడు ఒక్క పది నిమిషాల ముందు బయలుదేరితే ఇవన్నీ మనం అవాయిడ్ చేయగలుగుతాం. కొంతమంది అబ్బాయిలు అయితే ఇప్పుడు ఈ యంగ్ బాయ్స్ పెద్ద హార్న్ కట్టు కొట్టుకొని స్పీడ్ గా వెళ్తూ ఉంటారు to show off, I don't know why, and they will land in I C U some at some time. చాలా స్పీడ్ గా, అంటే వాళ్ళకి వాళ్ళ లైఫ్ మీద ఇష్టం లేదా లేకపోతే దాన్ని వాల్యూ చేయరా నాకైతే అర్థం కాదు. I seen so many people. దయచేసి అలాంటివి చెయ్యొద్దండి, ఎందుకంటే మీరు లైఫ్ వందేళ్ళు బతకాలి first, that is more important. అలాగే ఓవర్ లోడింగ్ కి సంబంధించి కూడా ఆ, నేను ఫస్ట్ మీలాగే నేను కూడా మెడిసిన్ చేశాను. ఆఫ్టర్ this group one రాశాను. అయిపోయిన తర్వాత my first posting was R D O Palakonda. So right from college to I went the office. ఆ టైంలో ఏమైంది అంటే ఒక రోజు అంటే రెవెన్యూ డివిజన్ ఆఫీసర్ అన్ని చూసుకోవాలి, ఏ యాక్సిడెంట్ వచ్చినా, ఎలక్షన్ వచ్చినా, ఫ్లడ్, డ్రాట్ ఏది వచ్చినా ఫస్ట్ ఉండేది ఆటోనే. సో ఆటో ఈ వెనక ఏమంటారండి దాన్ని, ఆ చైన్ తో ఆ ఉంటది కదా, దాన్ని మామూలుగా ఇలా పెట్టాలి, దాన్ని కూడా I don't know luggage load or whatever, దాని మీద కూడా పిల్లల్ని కూర్చోబెట్టి వెళ్తూ ఆ చైన్ ఊడిపోవడం వల్ల ఐదుగురు ఆరుగురు పిల్లలు, ఆడపిల్లలు, స్కూల్ పిల్లలు చనిపోయారు. హారబుల్ యాక్సిడెంట్. ఇప్పటికీ నాకు బా బాధ అనిపిస్తుంది, భయం వేస్తుంది అది తలుచుకుంటే.
అంటే ఓవర్లోడింగ్ ఎయిదర్ మన పబ్లిక్ కూడా నువ్వు ఆ, వాడు ఏదో పది రూపాయలు తగ్గిస్తాడు, లేకపోతే మళ్ళీ ఇంకొకటి ఏదో లేదు తొందరగా ఎక్కేద్దాం అని చెప్పి ఓవర్గా లోడ్ ఓవర్లోడింగ్ చేస్తారు ఆటోని కానీ. ట్రాక్టర్స్ మీద కూడా అంతమంది ఎక్కుతూ ఉంటారు. ట్రాక్టర్స్ ఎస్పెషల్లీ చాలా మంది ఏంటంటే ఆపోజిట్ డైరెక్షన్ లో వస్తూ ఉంటారు. I seen people coming in opposite direction. Opposite direction లో రావడం వల్ల మనం ఏంటి, మన స్పీడ్ లో మనం వెళ్ళిపోతూ ఉంటాం. We don't expect some other person to come in the opposite direction. So దాని వల్ల కూడా చాలా వరకు యాక్సిడెంట్స్ అవుతూ ఉన్నాయి. అండ్ మీ అందరికీ తెలుసు, ముఖ్యంగా మన ఆ, కర్నూలులో మేజర్ యాక్సిడెంట్ జరిగింది. నాకు ఆనరబుల్ పిఎం విజిట్ తర్వాత చాలా బిగ్ బిగ్ ఇన్సిడెంట్ ఈ చనిపోవడం, బట్ వెరీ వర్స్ట్ ఇన్సిడెంట్ అండి, వెరీ అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ అది. ఆ అతను ఎవరో ఆ, తాగేసి పెట్రోల్ బంక్ కి వెళ్ళి, పెట్రోల్ బంక్ లో ఆ వీడియో కూడా వైరల్ అయింది, మీ అందరూ చూసే ఉంటారు. వాడి బిహేవియర్ చూడండి ఎలా ఉందో, చాలా ర్యాష్ గా ఆ తాగేసి ఆ పెట్రోల్ ఫుల్ గా పోయించుకొని వెళ్ళాడు, గుద్దేశాడు. గుద్దిన తర్వాత పోనీ అక్కడితో ఆగలేదు. ఎంతమంది ఎంతమందో ఎన్నో వెహికల్స్ పాస్ అయినాయి, they are all lucky. But ఈ బస్ మాత్రం పాపం వాళ్ళు ఏ తప్పు లేకుండా పద్దెనిమిది మంది పంతొమ్మిది మంది లైవ్ బర్న్ట్. ఒక్కసారి ఆలోచించండి. సో ఇతను వల్ల ఇంతమంది చనిపోయారు. తాగడం ఎందుకు, తాగేసి మళ్ళీ డ్రైవ్ చేయడం ఎందుకు? And that at night. అలాగే స్పీడ్ బ్రేకర్స్ వస్తాయి. స్పీడ్ బ్రేకర్ ఎక్కడ కట్ అయితే దాంట్లో చనిపోదాం అనుకుంటాం. స్పీడ్ బ్రేకర్ దగ్గర ఆగి వెళ్దాము అనుకోరు. కొంతమంది స్పీడ్ బ్రేకర్ దగ్గర కూడా ఆగరు. I don't know, చాలా ఇన్సిడెంట్స్ చూస్తూ ఉంటాం కదా. సో నా నా పర్సనల్ ఇన్సిడెంట్ ఒక దగ్గర ఏం జరిగిందంటే, I was in medical college K G H. So Vizag లో, I mean anyone has some idea, Daspalla Hills up ఉంటుంది. ఆ అప్లో నేను స్పీడ్ గా వెళ్తున్నాను బైక్ మీద. సడన్ గా వన్ కార్ సడన్లీ స్టాప్డ్. మనం యాక్సిలరేట్ చేస్తున్నప్పుడు ఎంత స్పీడ్ గా వెళ్తాం? ఇంకా అసలు గుద్దేస్తానని ఇంకా కళ్ళ నీళ్ళు వచ్చాయి, అమ్మ నాన్న అంతా గుర్తొచ్చారు. But I don't know what happened, ఏం జరిగిందో మిరకల్ తెలియదు లైఫ్ లో. బట్ నేను నా కాన్షియస్ వచ్చేటప్పటికి I was in front and car back ఉంది. I don't know what happened. I think it's mental shock or something, నాకైతే తెలియదు. But by God's grace I'm here now. ఆ తర్వాత చూస్తే అబ్బాయిలంతా తాగి ఆ, దిగుతున్నారు. సో ఇది దీనివల్ల ఏమవుతుంది, సేఫ్ గా డ్రైవ్ చేసే వాళ్ళని కూడా హార్మ్ చేసిన వాళ్ళం అవుతున్నాం మనం. కాబట్టి దయచేసి బిహేవియర్ మార్చుకోండి. ఒక పది నిమిషాలు ఎర్లీగా బయలుదేరండి. డ్రింక్ చేయొద్దు ఫస్ట్. డ్రింకింగ్ వల్ల ఎంత ప్రాబ్లమ్స్ వస్తాయి ఇప్పుడు డాక్టర్స్ కంటే తెలుసు, నార్మల్ పబ్లిక్ కూడా ఇప్పుడు గూగుల్ ఉంది కాబట్టి అన్ని తెలుస్తున్నాయి వాళ్ళకి, చేతిలో ప్రపంచమే ఉంది మనకి. అది తెలిసి ఎందుకు చేస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు. That is one thing which is very very important and you need to Avoid such behaviour. అలాగే ఇప్పుడు డిటిసి గారు చెప్పారు గుడ్ సమరిటన్ రాగ్వీర్. సో వీళ్ళు ఏంటంటే ఇన్ఫర్మేషన్ ఇస్తారు. ఇప్పుడు ఎవరైనా యాక్సిడెంట్ జరిగింది రోడ్డు మీద, ఇమీడియట్ గా వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇస్తారు. ఇచ్చిన తర్వాత వాళ్ళకి కూడా, అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం అనుకుంటాం, అయ్యో యాక్సిడెంట్ జరిగింది, మనం ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇస్తే మనల్ని మళ్ళీ పోలీస్ వాళ్ళు పిలుస్తారు, పోలీస్ స్టేషన్ కి పిలుస్తారు, తిప్పుతారు, లేకపోతే ఫోన్ చేస్తారు. అవన్నీ ఉండవండి. కంపల్సరీగా ఈ సమరిటన్ కి చాలా ప్రొటెక్షన్ పాయింట్స్ ఉన్నాయి. ఏంటి అంటే ఫర్ ఎగ్జాంపుల్ యాక్సిడెంట్ జరిగింది, నేనే ఇన్ఫర్మేషన్ ఇచ్చాను పోలీస్ కి are whoever it may be. ఇచ్చిన వెంటనే నేను నేను వెళ్ళినా కూడా హాస్పిటల్ ఒకవేళ వెళ్ళి వాళ్ళని దింపినా కూడా, ఎవరైనా యాక్సిడెంట్ అయింది వాళ్ళు మన వెహికల్ లో తీసుకెళ్ళాము దింపినా కూడా మన పర్సనల్ ఇన్ఫర్మేషన్ ఎవరు అడగకూడదు. అలాగే మనల్ని ఇక్కడ ఉండండి, మేము కేసు ఫైల్ చేసుకోవాలి ఇవన్నీ అని కూడా అవసరం లేదు. మనల్ని ఇమీడియట్ గా వెంటనే పంపించేస్తారు. సో మన పర్సనల్ డీటెయిల్స్ అడగరు, మనల్ని వెంటనే పంపిస్తారు. అండ్ మనకి ఒక twenty five thousand rupees award money కూడా ఉంటుంది. సో మనం ఇలా మంచి పని చేసినందుకు government is also honouring the Samaritans. కాబట్టి దయచేసి ఎక్కడైనా యాక్సిడెంట్ జరిగినప్పుడు ఇమీడియట్ గా మనకి ఇన్ఫర్మేషన్ ఇమీడియట్ గా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఇదే కాకుండా సెంట్రల్ గవర్నమెంట్ సైడ్ నుంచి యాక్సిడెంట్ లో హిట్ అండ్ రన్ కేసెస్ లో మెయిన్ గా సో ఎవరైనా చనిపోతే టూ ల్యాక్ రూపీస్, అలాగే ఇంజర్డ్ అయితే మాత్రం ఫిఫ్టీ థౌసండ్ రూపీస్ కూడా ఇస్తూ ఉన్నారు. మన బస్ యాక్సిడెంట్ కి మన స్టేట్ గవర్నమెంట్ తో పాటు సెంట్రల్ గవర్నమెంట్ కూడా డబ్బులు ఇవ్వడం జరిగిందండి. సో కాబట్టి దయచేసి నేను అందరికీ చెప్పేది ఏంటంటే కొంచెం మన యాటిట్యూడ్ మారాలి, తొందరగా వెళ్ళిపోవాలి, అందరికన్నా ముందు వెళ్ళిపోవాలి, ఇలాంటివి ఉండకూడదు. స్పీడ్ బ్రేకర్స్ ఉండాలి, ట్రాఫిక్ సిగ్నల్స్ పాటించాలి, స్పీడ్ బ్రేకర్స్ దగ్గర స్లో అవ్వాలి, డ్రింక్ చేసి డ్రైవ్ చేయకూడదు. మన ప్రాబ్లం ఏంటంటే ఎదుటోడు కరెక్ట్ గా చేయకపోతే మనం కరెక్ట్ గా వెళ్ళినా కూడా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటాం. సో దయచేసి అదొక్కటి కొంచెం ఆలోచించండి. ఎందుకంటే బస్ యాక్సిడెంట్ అయిపోయి అయిన తర్వాత ఇందాక జీజీహెచ్ సూపరింటెండెంట్ గారు చెప్తున్నారు, మేడం మీరు డెడ్ బాడీస్ హ్యాండ్ ఓవర్ చేసే వరకు ఆ రోజు ఉన్నారు అని. అంటే that is the least I could do. S P sir ఎంతో కష్టపడ్డారు దాంట్లో, that the least we could. ఎందుకంటే చిన్న పిల్లలు చనిపోయారు, twenty two years, twenty five years. ఆ వాళ్ళ పేరెంట్స్ వచ్చేటప్పుడు ఏం చేయగలమండి, ఎంత బాధ అనిపిస్తుంది మనకి. సో ఆ చార్డ్ బాడీస్ మొత్తం అసలు టార్సో తప్ప ఇంకేం లేదు, no limbs, no head, nothing. So చాలా దారుణమైన ఇన్సిడెంట్. అది చూస్తే అనిపిస్తుంది ఇంకెప్పుడు ఎవరు కూడా డ్రింక్ చేసి డ్రైవ్ చెయ్యరు. అంటే ఇంకేమో మనుషులందరూ ఒకలా ఉండరు, మనమైతే అమ్మో అని మారుతాం, కొంతమంది మారరు. సో దానివల్ల ప్రాబ్లమ్స్ తెచ్చుకుంటారు. కాబట్టి దయచేసి బిహేవియర్ ప్రాబ్లం అండి మెయిన్ ఇది. ఇందాక జీజే సూపరింటెండెంట్ గారు కూడా చెప్పారు, అంటే మిగతా వాళ్ళు నేనైతే వినలేదు, I have join lately, but personal గా హెల్మెట్ వేసుకుంటే ఎంత ప్రొటెక్షన్ ఉంటుంది. ఇప్పుడు మీకు తెలుసు కదా, లిమ్స్ ఇంజరీ అయితే మళ్ళీ రిపేర్ అవుతాయి, మీకు హెడ్ అలా అవ్వదు, దాంట్లో ఏదైనా జరగచ్చు.
కాబట్టి హెల్మెట్ కంపల్సరీగా వేసుకోండి. మన జాగ్రత్త మన జాగ్రత్త మనం తీసుకోవాలి. గవర్నమెంట్ ఒకటే చెప్పడం కాదు, మీకు పర్సనల్ గా కూడా రెస్పాన్సిబిలిటీ ఉంది అని చెప్తున్నాను. So that is very very important. దయచేసి ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని కరెక్ట్ గా డ్రైవ్ చేస్తారని, ఇందాక డిటిసి గారు చెప్పినట్టు డిఫెన్సివ్ డ్రైవింగ్ చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.